Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అలాగే గ్రామర్ పాయింట్లు నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Mentor a student initiative to train students for TOEFL exam. చూడండి, మెంటార్ ఏ స్టూడెంట్ అనే ఒక కార్యక్రమం, ఇనిషియేటివ్ అంటే చొరవ. చూడండి, టోఫెల్ పరీక్ష కొరకు విద్యార్థులకు శిక్షణ ఇవ్వడానికి మెంటార్ ఏ స్టూడెంట్ అనే ఒక చొరవను ప్రారంభించడం జరిగింది. టు ట్రైన్ స్టూడెంట్స్ అంటే విద్యార్థులకు శిక్షణ ఇవ్వడానికి, ఫర్ టోఫెల్ ఎగ్జామ్ అంటే టోఫెల్ పరీక్ష కొరకు. TOEFL, TOEFL అంటే test of English as a foreign language అంటే విదేశీ భాషగా ఇంగ్లీష్ పరీక్ష. చూడండి, వివరాల్లోకి వెళ్తే the Department of School Education has launched an initiative called Mentor a Student to help students score well in the test of English as a foreign language TOEFL examination. చూడండి, ఇక్కడ డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ముందు ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఎందుకంటే మనం ప్రత్యేకంగా పాఠశాల విద్యాశాఖ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి. డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అంటే పాఠశాల విద్యాశాఖ, అందుకనే ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. హ్యాస్ లాంచ్డ్ ప్రారంభించింది. ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Has plus V3 launched. చూడండి, డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అనేది సింగులర్ కాబట్టి హ్యాస్ లాంచ్డ్ అని వచ్చింది. అదే ఇది ప్లూరల్ అయ్యి ఉండి ఉంటే గనక have launched అని వస్తుంది. The departments of school education అంటే పాఠశాల విద్యాశాఖలు అని కనుక ఉండి ఉంటే have launched అని వస్తుంది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. పాఠశాల విద్యాశాఖ ప్రారంభించింది. అండ్ ఇనిషియేటివ్, చూడండి ఇక్కడ యాన్ అనే ఆర్టికల్ రావడం జరిగింది. ఎందుకంటే ఐ అనే అచ్చు శబ్దం పలుకుతున్నాం కాబట్టి మనం పలికే విధానాన్ని బట్టి ఇక్కడ యాన్ కానీ ఏ కానీ వస్తుంది. ఇనిషియేటివ్ అంటే చొరవ లేదా అంకురార్పణం అంటే మొదటి అడుగు. కాల్డ్, చూడండి ఇక్కడ ఇనిషియేటివ్కి కాల్డ్కి మధ్యన విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ వస్తుంది. Initiative which is called Mentor a Student. చూడండి, అది పిలువబడుతుంది. వారు తీసుకున్నటువంటి చొరవ is called పిలువబడుతుంది మెంటార్ ఏ స్టూడెంట్. ఏదైతే మెంటార్ ఏ స్టూడెంట్ అని పిలువబడుతుందో అదే వారు తీసుకున్నటువంటి చొరవ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which is called Mentor a Student.
ఇలాంటివి గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. To help students score well అంటే విద్యార్థులు మంచి మార్కులు సంపాదించడానికి. In the test of English as a foreign language, ఎందులో? The test of English as a foreign language అంటే విదేశీ భాషగా ఇంగ్లీష్ పరీక్ష. టోయిఫెల్ మనం ప్రొనౌన్స్ చేసేటప్పుడు కూడా టోయిఫెల్ అని అనాలి. ఎగ్జామినేషన్ అంటే పరీక్ష. ప్రతి ఒక్క ఆర్టికల్ గమనిస్తూ ఉండాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎఫ్ అనే హల్లు శబ్దం ఉంది కాబట్టి ఏ అనే ఆర్టికల్ రావడం జరిగింది. యాజ్ అంటే వలే. ఇక్కడ దా అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది, ఎందుకంటే మనం ప్రత్యేకంగా చెప్పుకుంటున్నాం టెస్ట్ ఆఫ్ ఇంగ్లీష్ అని, ఒక ప్రత్యేకమైన పరీక్ష గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి దా అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఇలా మనం డీటెయిల్గా ఒక్కొక్క వర్డ్ ఒక్కొక్క వర్డ్ తెలుసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. Principal Secretary School Education Praveen Prakash has urged teachers, parents and officials of the department to take up the responsibility to make the state level initiative a success. Principal Secretary చూడండి, ప్రిన్సిపల్ అంటే ప్రధాన, సెక్రటరీ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి, స్కూల్ ఎడ్యుకేషన్ అంటే పాఠశాల విద్యాశాఖ ప్రధాన కార్యదర్శి. ప్రవీణ్ ప్రకాష్ పాఠశాల విద్యాశాఖ ప్రధాన కార్యదర్శి అయినటువంటి ప్రవీణ్ ప్రకాష్, అలా చదవాల్సి ఉంటుంది. ప్రవీణ్ ప్రకాష్ హ్యాస్ అర్జ్డ్ అంటే కోరారు. ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Has plus V3, urge, urged, urged అంటే కోరారు. ఎవరిని? టీచర్స్ ఉపాధ్యాయులను, కామా పేరెంట్స్ తల్లిదండ్రులు, అండ్ మరియు అఫీషియల్స్ ఆఫ్ the department అంటే ఆ శాఖ యొక్క ఉద్యోగుల్ని. To take up the responsibility అంటే బాధ్యత తీసుకోమని. టు టేకప్ అంటే తీసుకోవడం, the responsibility అంటే మనం ఒక ప్రత్యేకమైనటువంటి బాధ్యత గురించి చెప్తున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది, రెస్పాన్సిబిలిటీ బాధ్యతను. To make the state level initiative a success, ఇది చాలా చాలా important. Make the state level a success. Make తర్వాత ఒక నౌన్ ఉండి అదేవిధంగా సక్సెస్ అని ఉండి ఉంటే make the state level initiative a success అంటే రాష్ట్ర స్థాయి చొరవను విజయవంతం చేయాలని. మేక్ it success అని అంటుంటాం, అంటే దానిని విజయవంతం చేయండి. మేక్ హిమ్ లెర్న్ అంటే అతనికి నేర్పించండి, అలా వస్తుంది. మేక్ తర్వాత నౌన్ ఉండి దాని తర్వాత సక్సెస్ ఉంటే విజయవంతం చేయండి. The state level initiative. చూడండి, రాష్ట్ర స్థాయి చొరవను విజయవంతం చేయండి. ఏ సక్సెస్. చూడండి, ఎస్ అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఆర్టికల్ రావడం జరిగింది. చూడండి, ఈ స్టేట్ పక్కన హైఫెన్ ఉంది, స్టేట్ లెవెల్ ఇనిషియేటివ్. ఇది కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అంటారు మొత్తాన్ని. స్టేట్ లెవెల్ ఇనిషియేటివ్ ఇది వేరే వేరేగా రాస్తే మళ్ళీ దాని అర్థాలు వేరే ఉంటాయి కాబట్టి ఇదంతా కూడా ఒకటే యాడ్జెక్టివ్. కాబట్టి స్టేట్ లెవెల్ ఇనిషియేటివ్ అంటే రాష్ట్ర స్థాయి చొరవను. స్టేట్ లెవెల్ చూడండి, స్టేట్ పక్కన హైఫెన్ ఉంది, స్టేట్ లెవెల్, ఈ రెండింటిని కలిపాం కాబట్టి ఇది కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అంటారు. ఇదంతా ఒక ఫ్రేజ్, స్టేట్ లెవెల్ ఇనిషియేటివ్ అనేది ఒక ఫ్రేజ్. స్టేట్ తర్వాత హైఫెన్ ఉంది కాబట్టి రెండు నౌన్లను కలిపారు కాబట్టి ఇది compounding adjective. State level initiative, రాష్ట్ర స్థాయి చొరవ. ఏ సక్సెస్, విజయవంతం. To make the state level initiative a success అంటే రాష్ట్ర స్థాయి చొరవగా విజయవంతం చేసేందుకు బాధ్యత వహించాల్సిందని ఉపాధ్యాయులను, తల్లిదండ్రులను మరియు ఆ శాఖ యొక్క అధికారులను కోరారు. Students of class 6th to 9th would be mentored by their teachers who would help them hone their listening and speaking skills in the English language. చూడండి, students of 6th to 9th would be mentored. చూడండి, students of class 6th to 9th అంటే 6వ తరగతి నుంచి 9వ తరగతి చదువుతున్న విద్యార్థులు. ఇక్కడ మీకు ఒక సందేహం రావాలి, ఎందుకు ద అనే డెఫినెట్ ఆర్టికల్ రాలేదు, మనం కూడా ఒక ప్రత్యేకమైన విద్యార్థుల గురించి చెప్పుకుంటున్నాం కదా అని. కాకపోతే ఇక్కడ రాష్ట్రంలో చదువుతున్నటువంటి అందరి విద్యార్థుల గురించి చెప్తున్నారు. కేవలం ఒక పాఠశాలలో చదివే విద్యార్థుల గురించి చెప్పుకుంటే గనక అప్పుడు మనకు ద అనే ఆర్టికల్ వస్తుంది. అంటే 6వ తరగతి నుంచి 9వ తరగతి చదివే విద్యార్థులందరూ రాష్ట్రంలోని వారందరి గురించి చెప్తున్నాం కాబట్టి ద అనే ఆర్టికల్ రాదు. మనం ఎప్పుడైతే ఒక పర్టికులర్గా ఒక అంశాన్ని హైలైట్ చేసినప్పుడు ద అనే డెఫినెట్ ఆర్టికల్ వస్తుంది. వుడ్ బి మెంటర్డ్, వారికి సహాయపడతారు. 6వ తరగతి నుంచి 9వ తరగతి చదివే విద్యార్థులందరికీ సహాయపడతారు. ఎవరు సహాయపడతారో మనకు తెలియదు కాబట్టి మెంటర్డ్ అంటే సహాయం చేయడం, మార్గదర్శకత్వం వహించడం, అన్ని రకాలుగా మెంటరింగ్ అంటే. ఇక్కడ వుడ్ అనేది ఎందుకు వచ్చిందంటే ఫ్యూచర్లో పాసిబిలిటీస్ ఎక్కువ ఉన్నప్పుడు, అవకాశాలు ఎక్కువ ఉన్నప్పుడు, 70 to 80% వరకు ఛాన్సెస్ ఉన్నప్పుడు వుడ్ అనే పదాన్ని వాడతారు. వుడ్ బి మెంటర్డ్, ఇది ప్యాసివైజ్లో ఉంది. వారు సహాయపడతారు. ఎవరు? విద్యార్థులు, లేదా మార్గదర్శకం వహించబడతారు. అలాంటప్పుడు ప్యాసివైజ్లో రాయాలి. బై their teachers, by వారి యొక్క ఉపాధ్యాయుల చేత, దేర్ అంటే వారి యొక్క, Teachers, మళ్ళీ ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్ రావడం జరిగింది. Who would help them hone their listening and speaking skills in the English language. చూడండి, వుడ్ అనేది మళ్ళీ రావడం జరిగింది. అంటే భవిష్యత్తులో జరగబోతుంది, అంటే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వుడ్ అనే పదం రావడం జరుగుతుంది. Help them hone their skills, వారికి సహాయపడతారు. దేనికి? హోన్ their skills. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. హోన్ అంటే సానబెట్టడం, their listening and speaking skills అంటే వారి యొక్క శ్రవణ నైపుణ్యాలు అంటే వినికిడి నైపుణ్యాలు, అలాగే మాట్లాడే నైపుణ్యాలు, స్పీకింగ్ స్కిల్స్, స్పీకింగ్ స్కిల్స్ అంటే మాట్లాడే నైపుణ్యాలు, ఇన్ the English language అంటే ఇంగ్లీష్ భాషలో, ఇంగ్లీష్ భాషలో మాట్లాడే నైపుణ్యాలు అలాగే శ్రవణ నైపుణ్యాలు సానబెట్టడంలో విద్యార్థులకు ఉపాధ్యాయులు సహాయపడతారు అని చెప్పినప్పుడు help them hone their listening and speaking skills in the English language అని చెప్పాల్సి ఉంటుంది. ఇవి మీరు ప్రత్యేకంగా ఒక నోట్బుక్లో నోట్ చేసుకుంటూ ఉండండి ఇలాంటి పదాలు. హోన్ అంటే సానబెట్టడం చాలామందికి తెలియదు. అలాగే చూడండి, setting an example, Mister Praveen Prakash announced that he would shoulder the responsibility of mentoring Santosh, a class 6th student, and urged others to follow suit. అలాగే చూడండి, సెట్టింగ్ అన్ ఎగ్జాంపుల్ అంటే ఒక ఉదాహరణ చూపిస్తూ, యాన్ ఎగ్జాంపుల్ ఒక ఉదాహరణ. ఇక్కడ ఈ అనే అచ్చు శబ్దం ఉంది కాబట్టి యాన్ అనే ఆర్టికల్ రావడం జరిగింది. సెట్టింగ్ అంటే చూపిస్తూ, అంటే నిరూపిస్తూ. An example, Mister Praveen Prakash, Praveen Prakash announced ప్రకటించారు, ఇది V2లో ఉంది. Announced V2, announced V3. That అని he would shoulder the responsibility of mentoring Santosh. చూడండి, భవిష్యత్తులో చెప్తున్నాం కాబట్టి వుడ్ అంటే ఛాన్సెస్ ఎక్కువ ఉంది, పాసిబిలిటీస్ ఎక్కువ ఉంది, అరౌండ్ 70 to 80% chances ఉన్నాయి కాబట్టి he would shoulder అంటే నేను భుజానికి ఎత్తుకుంటాను. షోల్డర్ ఇది వెర్బ్ ఫామ్గా ఉపయోగించడం జరిగింది. సాధారణంగా షోల్డర్ అంటే నౌన్, భుజం, దీన్ని వెర్బ్గా కూడా వాడడం జరిగింది. మీరు ఇలాంటివి చాలా చాలా డీటెయిల్గా గమనిస్తూ ఉండాలి. Shoulder, shouldered, shouldered, would plus V1, భుజానికి ఎత్తుకుంటున్నాను. The responsibility, మనం ప్రత్యేకమైనటువంటి బాధ్యత గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి the responsibility of mentoring Santosh అంటే సంతోష్కి మార్గదర్శకత్వం చేపట్టే బాధ్యతను నేను భుజానికి ఎత్తుకుంటున్నానని ప్రవీణ్ ప్రకాష్ ప్రకటించారు, ఉదాహరణగా చూపిస్తూ, సెట్టింగ్ అన్ ఎగ్జాంపుల్.
A class 6 student and urged others to follow the suit. ఇక్కడ చూడండి, సంతోష్ పక్కన కామా ఉంది, అలాగే ఇక్కడ ఏ క్లాస్ 6 స్టూడెంట్ అని ఉంది. ఇక్కడ సంతోష్కి అలాగే ఏకి మధ్యన మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Who is a class 6 student. ఎవరైతే 6వ తరగతి చదువుతున్న విద్యార్థితో అతనే సంతోష్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. పర్సన్కి చెప్పినప్పుడు మాత్రమే హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాలి. అలాగే వస్తువుల గురించి చెప్పేటప్పుడు విచ్ కానీ దట్ కానీ రాయడం జరుగుతుంది. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. ఏ క్లాస్ 6 స్టూడెంట్, 6వ తరగతి చదువుతున్న విద్యార్థి, అండ్ మరియు అర్జ్డ్ కోరారు. ఎవరు? ప్రవీణ్ ప్రకాష్, పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి. అదర్స్ ఇతరులను కోరారు. టు ఫాలో సూట్. చూడండి, ఫాలో సూట్ అనేది ఇడియం, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఫాలో సూట్ అంటే అనుసరించండి, అనుసరించమని కోరారు. నేను ఒక 6వ తరగతి విద్యార్థి యొక్క బాధ్యతను భుజానకెత్తుకున్నాను, మీరు కూడా అలాగే అనుసరించండి అని ఉపాధ్యాయులను, తల్లిదండ్రులు మరియు అధికారులను కోరారు. It is important to mentor students in this area to infuse confidence in them, he said. చూడండి, ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్తో మొదలుపెట్టి ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్తో ఎండ్ అయింది కాబట్టి ఇదంతా డైరెక్ట్ స్పీచ్లోనే ఉంది. ఇక్కడ he said అని ఉంది. మీకు ఎగ్జామ్స్లో ఇచ్చినా ఎక్కడిచ్చినా కూడా ఇంతకంటే స్టాండర్డ్ లాంగ్వేజ్ మీకు ఎక్కడా ఉండదు కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. He said it is important అంటే అది చాలా ముఖ్యం. ఇది అనేది ప్రజెంట్ టెన్స్లోనే ఉంది. టు మెంటార్ స్టూడెంట్స్ అంటే విద్యార్థులకు మార్గదర్శకులుగా ఉండడం లేదా సలహాదారులుగా ఉండడం ముఖ్యం. ఇన్ this area అంటే ఈ చదువుతున్నటువంటి సమయంలో, అంటే విద్యార్థి దశలో. ఇన్ this area అంటే ఈ విద్యార్థి దశలో. టు ఇన్ఫ్యూజ్ అంటే చొప్పించడం, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఇన్ఫ్యూజ్ కాన్ఫిడెన్స్ అంటే విశ్వాసాన్ని చొప్పించడం. సాధారణంగా మనం అంటూ ఉంటాం ఆత్మవిశ్వాసాన్ని పిల్లల్లో చొప్పించాలని అంటుంటాం. ఇలాంటివి చాలా తక్కువ మంది వాడుతూ ఉంటారు. ఇన్ దెమ్ వారిలో ఆత్మవిశ్వాసాన్ని లేదా వారిలో నమ్మకాన్ని చొప్పించాలి, he said అతను అన్నారు. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని మీకు ఎంత సాధ్యమైతే అంత సింపుల్గా ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.